హలో అండి, ఎలా ఉన్నారు అందరూ? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ చాలా చాలా బాగుండాలని కోరుకుంటూ welcome to all in one smileys. ఈ రోజుల్లో మనకు ఎన్నెన్నో వెరైటీ రంగులు దొరుకుతున్నాయి. మనం ఇంట్లో అయినా, ఆఫీస్లో అయినా, పండగ అయినా, సంతోషమైన ఎంతో అందమైన పెద్ద పెద్ద ముగ్గులను వేసి వాటి అందం ఇంకా పెంచుకోవడానికి ఈ రంగుల్ని ఆ ముగ్గుల్లో వేస్తున్నాం. కానీ రథసప్తమికి వేసే రథంనైనా ముగ్గులనైనా ఈ రంగులతో అలంకరించకూడదు. రథసప్తమికి మాత్రం నేచురల్గా మనం తయారు చేసుకున్న రంగులతో అలంకరించుకోవాలి. ముందుగా నలుపు రంగు ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. కొబ్బరి చెక్కలను శుభ్రంగా చేసుకొని స్టవ్ మీద పెట్టి స్టవ్ వెలిగించుకోవాలి. ఈ ప్రాసెస్ చేసేటప్పుడు చాలా జాగ్రత్తగా స్టవ్కి దూరంగా ఉండి చేసుకోవాలి. ఈ పద్ధతిలో చేయడం కష్టం అనుకుంటే బొగ్గులపైన కొబ్బరి చెక్కలను కాల్చుకోవచ్చు. కొబ్బరి చెక్క బాగా కాలాక స్టవ్ పై నుండి కిందకి దించి మంట అంతా ఆరిపోయాక వేరే ప్లేట్లోకి తీసుకొని చల్లారనివ్వాలి. చల్లారిన కొబ్బరి చెక్కను దంచిన దాంట్లో వేసి బాగా దంచుకోవాలి. దంచిన పొడిని జల్లించుకుంటే నలుపు రంగు సిద్ధమవుతుంది. బియ్యం పిండి, పసుపు, కుంకుమ, పచ్చరంగు. పచ్చరంగు దీనికోసం శుభ్రంగా ఉన్న చిక్కుడు ఆకులను తీసుకొని ఆకులన్నీ వేరువేరుగా చేసి రెండు చేతులతో ఇలా గట్టిగా రుద్ది మళ్ళీ ఆకు అంతా శుభ్రంగా చేసుకొని ఎండలో ఆరబెట్టుకోవాలి. ఇలా ఆకుని నలిపి ఆరబెట్టడం వలన త్వరగా ఎండిపోతుంది. ఒకవేళ మనం పచ్చరంగు చేసుకుందాం అనుకున్నప్పుడు సమయం లేకపోయినా ఎండ లేకపోయినా చిక్కుడు ఆకులను శుభ్రంగా ఉన్న పెనం పైన పెట్టి అటు ఇటుగా మారుస్తూ ఒక ఐదు నిమిషాలు వేడి చేసినా సరిపోతుంది, ఆకు ఎండుతుంది. ఒక రోజంతా ఆరబెట్టిన ఆకు ఇలా అయిన తరువాత మిక్సీ జార్లో వేసి మెత్తని పౌడర్ చేసుకుంటే పచ్చరంగు సిద్ధమవుతుంది. ఇంకా మనకి రంగులు కావాలంటే నలుపు, పచ్చ, పసుపు, కుంకుమల్లో బియ్యం పిండి కొంచెం కొంచెం కలుపుకుంటే వేరే రంగులు కూడా సిద్ధం అవుతాయి.
ఇప్పుడు రథం పెట్టుకునే పీట పైన ముందుగా చాక్ పీస్తో రథం ముగ్గు వేసుకొని మనం సిద్ధం చేసుకున్న రంగులను ఒకటొకటిగా వేసుకొని రంగులన్నీ వేయడం పూర్తయ్యాక బియ్యం పిండితో అవుట్లైన్ వేసుకుంటే చాలు, ఎంతో అందమైన రథం శ్రీ సూర్యనారాయణమూర్తికి తయారు అయినట్లే. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని ఇలాంటి వీడియోల కోసం చూస్తూ ఉండండి All In One Smileys. ఇలానే చెయ్యాలని ఏమీ లేదు, ఎవరి ఇంటి పద్ధతులు వాళ్ళకు ఉంటాయి. మేమైతే రథసప్తమికి ఇలానే చేసుకుంటాం.
Thanks for watching.